Hi అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. పచ్చి రొయ్యలు టమాటా ఆనియన్ కర్రీ అండి. ముందుగా రొయ్యలను శుభ్రంగా కడుక్కోండి. వన్ కేజీ రొయ్యలు తీసుకొని క్లీన్ చేశారంటే హాఫ్ కేజీ రొయ్యలు అవుతాయండి. వేస్టేజ్ హాఫ్ కేజీ పోతుందండి. ఇలా రొయ్యలను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రొయ్యల్లోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న రొయ్యలను ఒక కడాయిలోకి వేసుకొని ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇక్కడ గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడు చక్కగా ఫ్రై అవుతాయండి. ఒకవైపు ఈ రొయ్యలు ఫ్రై అవుతుంటే మరొక వైపు స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు పచ్చిమిర్చి వేసేసుకోండి. కొంచెం ఫ్రై కాగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీరు మీకు సరిపడంత తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒకవైపున ఫ్రై అవుతున్నాయండి, మరొక వైపున రొయ్యలను కూడా కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఇలా ఫ్రై కాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరొక వైపున ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లోకి ఫ్రై చేసుకున్న రొయ్యలను వేసేసుకోండి. ఇలా రొయ్యలు వేసేసుకొని ఫ్రై చేసుకోవడం ద్వారా చాలా టేస్టీగా ఉంటాయండి. రొయ్యలు సపరేట్గా ఫ్రై చేయని అవసరం లేదండి. కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసి ఆనియన్లో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు ఇలా చక్కగా ఫ్రై కాగానే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం పచ్చివాసన పోగానే టమాటాలు వేసేసుకొని మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా రొయ్యల కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఛానల్లో రొయ్యల ఫ్రై వీడియో కూడా ఉందండి, మీకు కావాలంటే ఛానల్లోకి వెళ్ళండి. ఇలా రొయ్యలు టమాటాలు అన్నీ ఫ్రై కాగానే మీకు టేస్ట్ సరిపోయేంత కారం, ఉప్పు, ధనియాల పొడి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, మెంతి పొడి వేసేసుకొని కలుపుకోండి. మీకు గ్రేవీ కావాలంటే మనం రొయ్యల ఫ్రై చేసాం కదండి, అందులోన కొంచెం వాటర్ వేసి వేసేసుకోండి. వేసేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఈ రొయ్యల కర్రీ. రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Thanks for watching.